ప్రార్థనలకు వస్తే సరిపోదు, పరిచర్య చేస్తే కాదు, కానుకలిస్తే సరిపోదు, దశంభాగాలు ఇస్తే సరిపోదు, చర్చికి వచ్చిపోతే సరిపోదు. చర్చికి వచ్చిపోతే బాగుపడతారంటే అన్యజనులందరూ వచ్చి ఇక్కడ కూర్చొని పోతారమ్మా. బాప్తిసం తీసుకుంటే బాగుపడతారంటే పరలోకం వస్తుందంటే అందరూ బాప్తిసం తీసుకుంటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా నీళ్ళలో మునిగిలేస్తాడు. సింపుల్గా చంద్రబాబు బైబిల్ పట్టుకున్నట్టు, నరేంద్ర మోడీ బైబిల్ పట్టుకున్నట్టు అందరూ పట్టుకుంటారు. బైబిళ్ళు పట్టుకుంటే బతుకులు మారవు, రంగులు మారిస్తే బతుకులు మారవు. మనస్సు మారాలి, బుద్ధి మారాలి, నీ విధి విధానం మారాలి, నీ హృదయంలో ఉన్న తలంపులు మారాలి, నీ శేష జీవితాన్ని, నీ యవ్వన జీవితాన్ని నా యేసయ్యకు త్యాగం చేసి ఇవ్వాలి. ఇదిగో ప్రభా, ఈ గతాన్ని, ఈ శరీరాన్ని పవిత్రంగా నీ కోసం ఇస్తున్నా, నన్ను ఎలా వాడుకోవాలనుకుంటున్నా వాడుకొని ఈ పవిత్రమైన జీవితాన్ని యేసయ్యకు పణంగా పెట్టిన వాణ్ణి నా ప్రభు హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు.